హలో అండి, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొబ్బట్టు, నేతితో బొబ్బట్టు. వీటిని కొంతమంది భక్ష్యాలని కూడా అంటారు కదా. ఇప్పుడు వీటిని వచ్చేసి గోధుమ పిండి, బెల్లం, పెసరపప్పు, నెయ్యి వాడి హెల్తీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను. అలాగే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటాయి. వీటి కోసం మనకి ముందుగా కావాల్సినవి వచ్చేసి పొట్టు తీసి పెట్టిన పెసరపప్పు. ఇలా పొట్టు తీసి పెట్టిన పెసరపప్పుని ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పుని కుక్కర్లో వేసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పులు వాటర్ అయితే తీసుకొని వీటిని ఒక 10 నిమిషాలు అయితే నాననివ్వాలి. ఇలా ఒక 10 నిమిషాలు మంచిగా పెసరపప్పు నానిన తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు పప్పునైతే ఉడికించుకుందాము. ఇలా 4 విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకొని ముందుగా పెసరపప్పుని మంచిగా మెదుపుకోవాలి. మెదుపుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని స్టవ్ వెలిగించేసి ఇప్పుడు బెల్లాన్ని మొత్తం కరిగించుకుందాం ముందు. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా మళ్ళీ జారుగా అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని దీన్ని కదుపుతూ దగ్గర పడేంత వరకు అయితే ఉడికించుకుందాము పెసరపప్పు బెల్లాన్ని. ఇలా కదుపుతూ ఉంటే ఒక 5-10 నిమిషాల్లో మనకి పెసరపప్పు బెల్లం మిశ్రమం దగ్గరకు అయితే వస్తుంది. అప్పుడు వచ్చేసి ఇందులో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి, ఒక 4-5 యాలకులను దంచి యాలకుల పౌడర్ కూడా వేసేసి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా మొత్తం కలిసేలాగా కలిపి స్టవ్ కట్టేసుకొని దీన్ని అయితే చల్లారనిద్దాము. ఈలోపు ఒక 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకొని అందులో కొంచెం సాల్ట్, మనం చేస్తుంది స్వీట్ కాబట్టి ఎక్కువ సాల్ట్ అవసరం లేదు, కొంచెం సాల్ట్ వేసుకొని తర్వాత ఒక స్పూను పాల మీద మీగడ వేసుకొని అలాగే 2-3 స్పూన్ల వరకు పాలు కూడా వేసేసి ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మీగడ పాలు కలిసేలాగైతే కలిపేసుకుందాము. మీరు కావాలి అంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వాడుకోవచ్చు, మైదాతో అయితే ఇంకా బాగుంటాయి.
ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని సరిపడా వాటర్ పోసేసుకొని చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత కొంచెం నూనె వేసుకొని పైనుంచి మళ్ళీ నూనె కూడా పిండిలో కలిసేలాగా ఒకసారి కలిపేసుకుందాము. మనం ఎంత మెత్తగా కలిపితే బొబ్బట్టు అంత స్మూత్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎంత మెత్తగా కలుపుకున్నామంటే అంత మెత్తగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టేసి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పూర్ణం, గోరువెచ్చగా ఉన్నప్పుడు దాన్ని బాల్స్ లాగా అయితే చేసేసుకుందాము. పెసరపప్పు అయితే మనకి హెల్త్కి చాలా మంచిది కదా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదు. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని మొత్తాన్ని ఇలా బాల్స్ లాగా చేసుకొని చపాతీలను కూడా పూర్ణం బాల్స్ ఎంత అయితే చేసుకుంటామో చపాతీ కూడా అంతయే చేసుకొని ఫస్ట్ ఒక చపాతీ బాల్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్గా చేసుకొని అందులో వచ్చేసి పూర్ణం పెట్టేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక కవర్ తీసుకొని దాని మీద చపాతీ పిండి పెట్టేసుకొని పైనుంచి కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బొబ్బట్టు అయితే ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఇంకొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ కర్రతో అయినా సరే రుద్దుకోవచ్చు. ఇక్కడ నేను చేత్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా బొబ్బట్టు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ బొబ్బట్టు అయితే రెడీ అయింది కదా. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెనం పెట్టేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా బొబ్బట్టు, దాన్ని కూడా వేసేసుకుందాం. ఇలా బొబ్బట్టు వేసిన తర్వాత పైనుంచి కూడా కొంచెం నెయ్యి వేసి ఒక 2 నిమిషాలు దీన్ని కొంచెం వేయించుకుందాము. వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని అవసరమైతే ఇంకొంచెం నెయ్యిని వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. రెండు వైపులా మంచిగా వేగి పెసరపప్పుతో బొబ్బట్టు అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని వచ్చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
అలాగే మనం చేసుకున్న మిగతా బొబ్బట్లను కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో బొబ్బట్టు రెడీ చేసుకొని స్టవ్ మీద పెట్టేసి వేయించుకోవడమే. అంతే అండి, సింపుల్గా టేస్టీగా హెల్తీగా పెసరపప్పు బెల్లం గోధుమ పిండితో బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. నిజంగా వీటి టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, చూస్తుంటేనే తెలుస్తుంది కదా, నోట్లో పెట్టుకుంటే అలా వెన్నలా కరిగిపోతాయి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.